నా పేరు మూడు వెంకన్న సార్. మేము 2006లో ఈ ప్లాట్లు 2 ప్లాట్లు తీసుకున్నాం సార్. ఇది పట్టాదారు మంగు, పట్టాదారు కోడిద రామకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి మంగు ఆంతోని, వల్లభినేని కృష్ణమూర్తి వాళ్ళిద్దరు టీచర్ సార్, ఎంప్లాయీస్. వాళ్ళు ఇద్దరు కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత వాళ్ళకి ఎంఆర్ఓ గారు వచ్చి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి ఏదో నోటీస్ ఇచ్చిన ఆనాడు ఇస్తే వాళ్ళు జిల్లా కోర్టుకు ఆశ్రయించారు సార్. ఇచ్చిన తర్వాత సర్వే చేసి చేయించి కౌంటర్ ఇచ్చారు. జిల్లా కోర్టులో వీళ్ళు గెలిచారు. ఈ టీచర్ ఇద్దరు ఎంప్లాయీలు గెలిచారు. గెలిచిన తర్వాత వాళ్ళ దగ్గర మనం రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు ఆ జడ్జిమెంట్ చూసి మేము కొన్నాం సార్. కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము 2006లో. 2009లో మేము పర్మిషన్ బల్లేపల్లి పంచాయతీ కింద పర్మిషన్ అప్లై చేశాము. పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చైతే కాంపౌండ్ వాళ్ళు 2 గదులు డాబా కట్టుకున్నాము. ఇంకా కరెంట్ మీటర్ కూడా అప్లై చేసాము. ట్యాక్సీ కట్టుకుంటూ వస్తున్నాం సార్. ఆ తర్వాత గ్రామ పంచాయతీ వీళ్ళాము మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ తర్వాత కూడా దాంట్లో కూడా ట్యాక్స్ కట్టుకుంటూ వస్తున్నాం. దాంట్లో కూడా మా ఆన్లైన్లో పేరు వచ్చింది. ఇచ్చిన కట్టుకుంటూ వస్తున్నాం సార్. 2012లో 13లో మళ్ళీ వీళ్ళు రెవెన్యూలో వచ్చి మళ్ళీ నాకు నోటీస్ ఇచ్చారు. మేము హైకోర్టుకు ఆశ్రయించాం సార్. హైకోర్టుకు ఇచ్చేస్తే రీట్ వేస్తే హైకోర్టులో కూడా మాకు పట్టా ల్యాండు ఇది ఫేవర్గా జడ్జిమెంటు మాకు కూడా హైకోర్టు కూడా మాకు ఫేవర్గా ఇచ్చింది. ఆనాడు నుంచి ఈనాడు దాకా మేము ఇంట్లోనే ఉంటున్నాం సార్. ట్యాక్సీలు కడుతున్నాం. మా పర్మిషన్లు ఉన్నాయి. మళ్ళీ మున్సిపాలిటీ కూడా పర్మిషన్ కూడా మేము కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడానికి పర్మిషన్ కూడా అప్లై చేశాము. వాళ్ళు పరిశీలించారు. పరిశీలించిన తర్వాత వచ్చి మళ్ళీ ఇస్తామని చెప్పారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ జూన్ నెలలో వచ్చి మొన్న వచ్చి ఒక నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చి నువ్వు లేటెస్ట్గా కట్టడానికి వీలు లేదని చెప్పి, లేదు సార్ అని దాని మీద నేను సమాధానం వేశాను. ఆ తర్వాత ఇవాళ నైట్ వచ్చి తెల్లారుజామున 6 నెలల తర్వాత వచ్చి మరి మాకు తెలియకుండా వచ్చి మొత్తం పోలీసులు తీసుకొచ్చి కూలగొట్టారు సార్. మొత్తం భయభ్రాంతులు, రూములు, కాంపౌండ్ వాళ్ళు, సామాన్లు అన్నీ ధ్వంసం చేశారు సార్. కోర్టు కాగితాలు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు చూపించినా కూడా లెక్క లేకుండా వాళ్ళు కనీసానికి పర్మిషన్, వాళ్ళు పర్మిషన్ కూడా పంచాయతీ పర్మిషన్ ఇచ్చినా కూడా ఏం లెక్క లేకుండా మాకు దబాయించి పోలీసులతో భయపెట్టించి అన్యాయంగా కూలగొట్టి భయభ్రాంతులు చేశారు సార్. మాకు వాళ్ళు కోర్టును కూడా కాగితాలు కూడా లెక్కలేదు మాకు. మీరు ఎవరని చెప్పి ఎలగొట్టి మాకు మొత్తం న్యాయపరంగా ప్రభుత్వం పరంగా మాకు న్యాయం కావాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము గిరిజనులు లంబాడోళ్ళు అని చెప్పి మమ్మల్ని అన్యాయంగా భయభ్రాంతులు చేసి మొత్తం నాశనం చేశారు సార్. ఇల్లు మొత్తం పర్మిషన్లు, government permission, panchayat permission, municipality permission total ఉన్నాయి సార్. ఉంచుకొని కూడా లెక్కలు లేకుండా మాకు అక్రమంగా అన్యాయంగా దౌర్జన్యంగా వచ్చి దొంగలు వచ్చినట్టు పడి మొత్తం అసలు ఆ 2 జేసీబీలు తీసుకొచ్చి నాశనం చేశారు సార్. ఇది సార్ మాకు ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని మేము కోరుకుంటాం సార్.